హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత నవమో అధ్యాయ అనగా తొమ్మిదవ అధ్యాయం, రాజవిద్య రాజగుహ్య యోగ, శ్లోకం ఏడు. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. సర్వభూతాని రాకపోలు వస్తుందండి. సర్వభూతాని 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 కౌంతేయ పూర్ణబింబం దగ్గర నాకు పొల్లు వస్తుందండి. కౌంతేయ కౌంతేయ సర్వభూతాని కౌంతేయ సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం ప్రకృతిం యాంతి. ఇక్కడ కూడా నాకు పొల్లు వస్తుందండి. యాంతి యాంతి మామికాం మామికాం ప్రకృతిం యాంతి మామికాం ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే కల్ లాక్ పొల్లు వస్తుందండి. కల్ప కల్పక్షయే కల్పక్షయే పునస్తాని సాకిపొచ్చి పొల్లు క్షమించాలి, సాకి పొల్లిచ్చి తాకాకారం అండి. పునస్తాని పునస్తాని కల్పక్షయే పునస్తాని కల్పక్షయే పునస్తాని కల్పాదౌ లాగ్ పొల్లిచ్చి పాకాకారం అండి. కల్పాదౌ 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 విసృజామ్యహం మాకు పొల్లు వస్తుందండి. విసృజాం యహం విసృజామ్యహం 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 కల్పాదౌ విసృజామ్యహం కల్పాదౌ విసృజామ్యహం. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. హరే కృష్ణ.